స్థానిక టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసుకు సంబంధించి శనివారం కోవూరు పోలీస్ స్టేషన్లో విచారణకు స్థానిక వైసీపీ నేతలు హాజరయ్యారు. అయితే ఈ కేసులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ డిసిఎంఎస్ చైర్మన్ వీరి చలపతి హాజరు కావాల్సి ఉంది.
కానీ ఇద్దరు హాజరు కాలేదు. అనిల్ కుమార్ యాదవ్ తనపై తప్పుడు కేసు బనాయించారని హైకోర్టును ఆశ్రయించగా వీరి చలపతిరావు విచారణకు హాజరు కాలేదు. మిగిలిన నేతలు అనూప్ రెడ్డి, పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, హరిప్రసాద్ రెడ్డిలు విచారణకు హాజరయ్యారు. సీఐ సుధాకర్ రెడ్డి నేతృత్వంలో వీరిని విచారణ చేపట్టారు. విచారణ అనంతరం వీరు మాట్లాడుతూ తమ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ నెల ఏడవ తేదీన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించామని, అందులో భాగంగా తమపై కేసులు బనాయించడం, పోలీసులు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పామని, వారికి సహకరించామన్నారు. కోవూరు నియోజకవర్గంలో అప్పట్లో ఎంతో మంది రాజకీయం చేశారు. కానీ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకునేవారు. ఇలా కేసులు పెట్టే సంస్కృతి, ఇల్లు ధ్వంసం చేసే సంస్కృతి లేదన్నారు. తమ నాయకుడు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేసిన వారిపై కేసు పెట్టామని, న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందన్నారు. ఎవరైనా నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేయాలి గాని ఇలాగా ప్రతిచర్యలు చేయడం హేయమైన చర్య అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రసన్న కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగిన విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ విస్తృత స్థాయి సమావేశంలో పార్టీ బలోపేతం గురించి కొన్ని సూచనలు పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. తదనంతరం కోవూరు నియోజకవర్గమే కాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. దాని మీద మాకు మూడు రోజుల క్రితం రాధన్నకు, ప్రసాదన్నకు మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసుల ప్రకారం ఈరోజు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత పోలీసు వారికి పూర్తిగా సహకరించాం. వాళ్ళు అడిగిన సమాధానాలన్నీ ఇవ్వడం జరిగింది. మాకు కోర్టు మీద విపరీతమైన నమ్మకం ఉంది. అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దౌర్జన్యం జరిగితే దాని మీద ఈ రోజుకి కేసు తూతూ మంత్రంగా కట్టడం జరిగింది. దానికి కూడా మేము చట్టం ఆశ్రయించున్నాం. త్వరలోనే కోర్టు నుంచి ఆదేశాలు వస్తాయి. గతంలో అనేక మంది ఎమ్మెల్యేలు మూడు సంవత్సరాలు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఆరు సార్లు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మూడు సార్లు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కోవూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తే, సారీ పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు రెండు సార్లు ప్రాతినిధ్యం వహిస్తే ఏనాడు రాజకీయ నాయకుల మీద రాజకీయ ఎలక్షన్ టైంలో విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం సర్వసాధారణంగా జరిగేది. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా ఇట్లాంటి చర్యలు ఎప్పుడూ జరగలేదు. ఇళ్ల మీద దాడి చేయడం, వ్యక్తుల మీద స్థాయికి మించి విమర్శలు చేయడం ఎప్పుడూ కోవూరు నియోజకవర్గంలో జరిగిన దాఖలాలు లేవు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇరు పార్టీలు స్నేహభావంతో కోవూరు నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టేవాళ్ళు.
జరుపుకుంటుంది, సైడ్కి ఏమొస్తుంది? వాళ్ళేమో సెంటర్లోనే చూస్తున్నారు, సైడ్ చూడట్లేదు.
ఈరోజు పూర్తిగా రాజకీయాలు మారిపోయాయి. ఈరోజు వ్యక్తులకి వ్యక్తులకి సమస్యలు పెరిగే పరిస్థితిలోకి కోవూరు నియోజకవర్గం వచ్చింది. నేను ఒక సూచన అయితే కోవూరు మండలం తరపున అధికార పార్టీకి ఇవ్వదలుచుకున్నాం. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోవూరు నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తేవాలే కానీ రాజకీయ కక్షలు, వయసులో పెద్దవారైనటువంటి చాలామంది మీద ఈరోజు కేసులు పెట్టడం కూడా చాలా తప్పు. దీన్ని మేము పూర్తిగా వాళ్ళకి సహకరించి మేము వాళ్ళు అడిగిన ప్రతి దాన్ని సమాధానం ఇవ్వడం జరిగింది. పోలీసు వారు కూడా దీనికి పూర్తిగా మాకు సహకరించారు. దానికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.